కమ్మగా ఉంటాయి, పాలుగారుతూ లేత స్థితిలో ఉంటాయి. మరి వేరుశనగ పప్పులంటే కోడి మాంసం, మేక మాంసం కంటే 4 టైమ్స్ 5 టైమ్స్ బలం ఎక్కువ. పచ్చివైతే 4 రెట్లు బలం ఎక్కువ, ఎండు పల్లీలు అయితే 5 టైమ్స్ బలం ఎక్కువ. అంచేత ఎవరు పచ్చి పల్లీల్ని రోజు తింటే మంచిది, బాగా తినొచ్చు అంటే గర్భవతులు, బాలింతలు, ఆటలాడే పిల్లలు, బరువు పెరగాల్సిన వారు, ఎదగాల్సిన వారు, అట్లాగే ఎవరికైతే జిమ్ బాడీ బిల్డింగ్ చేస్తారో అట్లాంటి వారు, హార్డ్ వర్క్ చేసుకునేవారు ఈ పచ్చి పల్లీలు రోజు తినటం మంచిది. నేను 35-40 సంవత్సరాల నుంచి పచ్చి పల్లీ కనపడితే మార్కెట్లో వదలను. సంవత్సరంలో 10 నెలలు కొని తెచ్చుకు తింటుంటా. రోజు అన్ని వేరుశనగకాయల్ని తప్పనిసరిగా నేను అట్లా ఒలుసుకుని తింటూ ఉంటా. మహాత్మా గాంధీ గారు వేరుశనగ పప్పులు రోజు 2 గుప్పిళ్ళు మానకుండా తినేవారు జీవితకాలం వరకు. తెలిసిన రోజు నుంచి అస్సలు వదల్లా. బలంగా ఉండటానికి 25% ప్రోటీన్.